అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను, అలాగే పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై కేసు నమోదు చేయడాన్ని తీవ్రంగా తాను ఖండిస్తున్నానని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ మాట్లాడుతూ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై కేసు నమోదు చేయడానికి ఖండిస్తున్నామన్నారు. అమిత్ షాకి ఏమీ తెలియదని, బుల్డోజర్లు పంపడం మాత్రమే షాకి తెలుసని అన్నారు. బీజేపీ, మోదీ, అమిత్ షా పరిపాలనలో ఒక్క మంత్రి కూడా హ్యాపీగా లేరని, కేంద్ర సర్వీసులో ఉన్న సెక్రటరీలకు పవర్ లేదన్నారు. పార్లమెంటు లోపలికి జర్నలిస్టులకు అనుమతి లేదన్నారు. బీజేపీ, మోదీ పరిపాలనలో భారత ప్రజాస్వామ్యం చాలా బలహీనంగా ఉందన్నారు. నేను 3 రోజుల క్రితం ఢిల్లీలో ఉన్నానని, మోదీ పరిపాలనపై ఢిల్లీలో జోకులేసుకుంటున్నారని అన్నారు. ఎప్పుడు పడిపోతుందా అని ఎదురు చూస్తున్నారని అన్నారు. 1984 వరకు అంబేద్కర్ని పట్టించుకున్న వారు లేరని, అంబేద్కర్ జయంతి వేడుకలు గొప్పగా జరగలేదన్నారు. 1984 తర్వాత అంబేద్కర్ ప్రతి ఇంటికి, ప్రతి వీధికి, ప్రతి ఊరికి రావటానికి కారణం ఎవరన్న విషయంపై రీసెర్చ్ జరగాలన్నారు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీయే కాదు, దేశంలో ఉన్న విశ్వవిద్యాలయాల రీసెర్చ్ స్కాలర్లందరూ 1984 ముందు అంబేద్కర్, 1984 తర్వాత అంబేద్కర్ అన్న అంశంపై పరిశోధనలు చేసి పుస్తకాలు రాస్తే అసలు నిజాలు ప్రపంచానికి తెలుస్తాయని ఆయన పేర్కొన్నారు.
మొన్న అమిత్ షా ఏదో తెలివి తక్కువ మాట్లాడాడు, నేను ఖండిస్తున్నా. అమిత్ షాకి తెలివి లేదు. ఆయనకు తెలిసిందల్లా బుల్డోజర్ పనులు చేయడం తప్ప, ఏదంటే నోటికొస్తే మాట్లాడడం తప్ప. కర్మ పట్టింది భారతదేశానికి. నేను 3 రోజుల నాడు ఢిల్లీలో కూర్చుంటే ఒక్క జర్నలిస్టు హ్యాపీగా లేడు. పార్లమెంటుకు రానిరంట కాంగ్రెస్ వాళ్ళు, మీరు వేరు, మేము ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు, పార్లమెంటుకు రానిరంట. ఒక్క మంత్రి హ్యాపీగా లేడు, వాడికి పవర్సే లేవు. ఒక్క సెక్రటరీ కూడా పవర్స్ లేవు. వాడు ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళకి పవర్సే లేవు. భారతదేశం ప్రజాస్వామ్యం భ్రష్టు పట్టిపోతా ఉంది, బలహీనం అయిపోతా ఉంది. భారతీయ జనతా పార్టీలో మంత్రికి విలువ లేదు. వాడు ప్రతిదీ చంద్రబాబు నాయుడికి ఏదన్నా పని కావాలంటే మంత్రి ఫోన్ చేస్తే అన్నా మా చేతుల్లో ఏమీ లేదు, అక్కడి నుంచి పైనుంచి చెప్పొచ్చు అంటున్నారంట. కనీసం 100 కోట్లు కావాలన్నా కూడా మంత్రులకి వాల్యూ లేదు మన మోడీ గారి పరిపాలనలో, భారత బీజేపీ పార్టీలో ఇది పరిస్థితి చాలా బలహీనంగా ఉంది. ప్రజాస్వామ్యం, భారత ప్రజాస్వామ్యం మోడీ గారి పరిపాలన, అమిత్ షా పరిపాలనలో ఇది తెలియటం లేదు. అక్కడ ఢిల్లీ వాళ్ళకి అంతా తెలుసు, జోకులు వేసుకుంటున్నారు ప్రభుత్వం పైన, మోడీ గారి ప్రభుత్వం పైన. ఎప్పుడు పోద్దా అని చూస్తున్నారు.